1200 అమరుల త్యాగాల సాక్షిగా సాధించిన తెలంగాణలో ఆర్టీసీ కార్మికుల ప్రధాన పాత్ర. పెళ్ళాం పిల్లలను రోడ్డు మీదకి తీసుకొచ్చి బస్ కా పయ్యా నహీ చలేగా తెలంగాణ నహీ దేంగే తో అని పోరాడిన వీరుల యొక్క గాథనే ఆర్టీసీ కార్మికులది. మరి ఇక్కడ మల్టీప్లెక్స్ చూస్తున్నాం. యవ్వనబ్బ జాగీర్ అన్నట్టుగా ఇలా ఈ దొరలు కునుకుతున్నారు. ఈ భవనాల్లో ఇలా వీరి అబ్బ జాగీర్ అయిపోయింది. వారి యొక్క కులపరంగా వాళ్ళు తీసుకున్న ఈ భవనాలు. ఇది గతంలో ఆర్టీసీ కార్మికులు ఇక్కడ ఉండేవారు, నివసించే ఒక స్థలం ఉండే, వీటిని అన్నింటినీ తీసేసి ఇలా మల్టీప్లెక్సీ కట్టారు. మరి వాళ్ళు చెమట చెమట దారబోసి వాహనాలను, బస్సులను నడిపించి బస్సులకు ప్రయాణికులకు సేవలు అందించిన వాలంటీర్లు వాళ్ళ ఇండ్లు తీసేసి ఈ మల్టీప్లెక్స్ తయారు చేశారు. ఇది దొరలది. మరి ఈ ఎలమ దొరలు 99 సంవత్సరాల గురించి లీజు పెట్టుకున్నారు. మరి 99 సంవత్సరాల తర్వాత ఏ ప్రభుత్వం ఉంటుందో, ఎవరు ఉంటారో తెలియదు, ఎవరికి యాదికి ఉంటుందో. ఇది కబ్జాలు చేసేదానికే చేసిన కుట్ర కనుక నేను ఈ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పటికైనా కానీ ఈ దొరల యొక్క ఈ గడిలను బద్దలు కొడుతూ ఇది మళ్ళా ప్రభుత్వంలో విలీనం చేసుకోవాలి. ఈ ఆర్టీసీని కూడా ప్రభుత్వంలో విలీనం చేయాలన్నదే ప్రధాన డిమాండ్ పెడుతున్నాం. ఆర్టీసీ కార్మికులది ఇది ఈ ప్లేసు, ఇదాన్ని పూర్తిగా కలపాలి. అదే మాదిరిగా అటు చూసినట్టయితే ఆర్టీసీకి ఎదురుగా అది మన హోటల్ శ్వేత అని పెట్టారు. అది కూడా టిఆర్ఎస్ నాయకుంది. ఆ దొర కూడా ఏం చేసిండంటే అక్కడ ప్రభుత్వ భూమి ఏదైతే ఉందేనో రోడ్డు, ఆ రోడ్డు కబ్జా చేసి పారేసిండు. మరి ఆ రోడ్డును కూడా ఈ ప్రభుత్వం బయటికి వెలకి తీయాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రధాన డిమాండ్ పెడుతున్నాం. ప్రజలకు ఉపయోగించేటట్టుగా ఉండాలి. మరి కార్మికుల యొక్క చెమటతోటి తయారైన ఈ ఆర్టీసీ స్థలాలను కబ్జాలు చేసే ఈ కబ్జాకోరులను వెంటనే వారిపైన చర్యలు తీసుకోవాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.